సంవత్సర ఈ రేవంత్ రెడ్డి యొక్క దుర్మార్గాలు, వైఫల్యాల మీద ఇక్కడ సభ ఏర్పాటు చేసుకున్నాం. ఈ సభలో ఎనిమిది జిల్లాలు, ఇక్కడ రంగారెడ్డి రూరల్ జిల్లా, రంగారెడ్డి అర్బన్ జిల్లా, అదేవిధంగా మేడ్చల్ రూరల్, మేడ్చల్ అర్బన్, సికింద్రాబాదు, ఇవాళ హైదరాబాదు, భాగ్యనగరు, గోల్కొండ, ఎనిమిది జిల్లాల ఎనిమిది జిల్లాల పరిధిలో ఇక్కడ ఉన్నటువంటి గౌరవ కార్పొరేటర్లు కావచ్చు, గౌరవ మాజీ శాసనసభ్యులు కావచ్చు, గౌరవ పార్లమెంట్ సభ్యులు కావచ్చు, గౌరవ అధ్యక్షుల నాయకత్వంలో రేపు సాయంత్రం మూడు గంటలకు ఇక్కడ పెద్ద బహిరంగ సభను ఏర్పాటు చేసుకుంటున్న సందర్భంలో ఈ ఎనిమిది జిల్లాల మా నాయకులకి, మా కార్యకర్తలకి, భారతీయ జనతా పార్టీని అభిమానించినటువంటి మా ప్రజలకందరూ కూడా వినమ్రంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరంతా కూడా తరలి వచ్చి ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ ఇప్పటికే మా కార్యకర్తలు, మా నాయకులు డివిజన్ల వారీగా, బస్తీల వారీగా ప్రజల్ని ఇప్పటికే కలుసుకోవడం జరిగింది, ఇప్పటికే ప్రచారం చేయడం జరిగింది. దీన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల తర్వాత పార్లమెంట్లో జరిగే ప్రొసీడింగ్స్ కావచ్చు, బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్ష పార్టీలు పార్లమెంట్లో వ్యవహరిస్తున్న తీరు కావచ్చు, దేశంలో జరుగుతున్న పరిణామాలు కావచ్చు, బంగ్లాదేశ్ లాంటి దేశంలో జరుగుతున్నటువంటి నరమేధం కావచ్చు, ఇవాళ అక్కడ హిందువులపైన జరుగుతున్నటువంటి దుర్మార్గాలు కావచ్చు, ఇవన్నిటి తర్వాత ప్రజల్లో ఒక ఆలోచన వచ్చింది. మోడీ గారిని స్ట్రెంథన్ చేయకపోతే, భారతీయ జనతా పార్టీని దేశంలో పటిష్టంగా చేసుకోకపోతే ఈ దేశానికి రక్షణ లేదు, ఈ ప్రజల ప్రాణాలకు మానాలకు రక్షణ లేదన్నటువంటి చర్చ జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే దాంట్లో భాగంగానే మొన్న హర్యానాలో ఎన్నికలు జరిగితే అక్కడ ప్రజానీకమంతా కూడా అన్నిటి పక్కకు నెట్టి పార్లమెంట్ ఎన్నికల్లో జరిగినటువంటి నష్టం మళ్ళీ జరగద్దు, మళ్ళీ మోదీ గారినే మనం ఆశీర్వదించాలి, మోడీ గారినే స్ట్రెంథన్ చేసుకోవాలని చెప్పే సంకల్పంలో ఇవాళ హర్యానాలో గొప్ప మెజార్టీ ఇచ్చి భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టింది. దేశంలో ఆర్థిక రాజధానిగా ఉన్నటువంటి ముంబై, మహారాష్ట్ర చాలా కీలకమైన రాష్ట్రం. అక్కడ కాంగ్రెస్ పార్టీ ఎన్ని రకాల విష ప్రచారాలు చేసినప్పటికీ కూడా మహారాష్ట్ర ప్రజానికం వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి మీ అబద్ధపు ప్రచారాలు, మీ మోసపు ప్రకటనలు, మీరిచ్చేటువంటి హామీలు చెల్లవు ఇక్కడ, మేము విజ్ఞులం, మేము అంత అమాయకులం కాదని చెప్పి మహారాష్ట్ర ప్రజానికం కాంగ్రెస్ కూటమికి చెంప చెల్లుమనిపించింది. ఇప్పటికే దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ మొన్నటి పార్లమెంట్ ఎన్నికలలో ముప్పై ఐదు శాతం ఓట్లు సాధించి ఒక బాధ్యత కలిగిన ప్రతిపక్ష పార్టీగా తెలంగాణ రాష్ట్రంలో అవతరించింది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సర్కార్ ఏర్పడి సంవత్సరం పూర్తవుతున్న సందర్భంలో సాధించిన ఘన విజయాల పేరిట సంబరాలు చేసుకుంటున్నటువంటి ఈ తరుణంలో యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా మహిళల్ని కదిలించిన, ఎవరిని కదిలించిన ఒకటే మాట, ఏమి సాధించిందని రేవంత్ రెడ్డి సంబరాలు చేసుకుంటుండ్రు, ఏదైనా పోయే కాలం గిట్ల వచ్చిందా అని చెప్పి మాట్లాడుతున్నారు. భారతీయ జనతా పార్టీగా అనేక సార్లు ఆ ప్రభుత్వం ప్రజాక్షేత్రంలో మట్టి కరవడానికి సంవత్సరాలు పడితే రేవంత్ రెడ్డి గారి సర్కార్ ప్రజాక్షేత్రంలో అబాసు పాలు కావడానికి, నిలిచిపోవడానికి, విశ్వాసం కోల్పోవడానికి నెలలు మాత్రమే పట్టిందని చెప్పి ప్రజలు మాట్లాడుతున్నారు. ఏ ఎక్కడికి పోయినా కూడా, ఎక్కడికి పోయినా ఏ వర్గం కూడా ఏదో రకమైనటువంటి అన్రెస్ట్, ఇక ఈ ప్రభుత్వం చెయ్యదు లే అనేటువంటి ఒక విశ్వాసం ప్రస్ఫుటంగా కనబడతా ఉంది. దీని నుంచి డైవర్ట్ చేయడానికి హోదాని మరిచి, స్థాయిని మరిచి ముఖ్యమంత్రి గారు మాట్లాడే మీద మాట్లాడేటువంటి చిల్లర మాటలు కావచ్చు, తెలంగాణ ప్రజానికంలో ఒక రకమైన బాధ కలుగుతూ ఉంది. మా అధ్యక్షులు కిషన్ రెడ్డి గారిని పట్టుకొని, అంటే ఆ స్థాయి మనిషి మాట్లాడే మాటలు కాదు, కిషన్ రెడ్డి ఇక్కడెందుకు గుజరాత్ కాలకడ మోకరిల్లవనేటువంటి మాటలు ఏవైతున్నాయో రేవంత్ రెడ్డి అజ్ఞానానికి తప్పకుండా ఈ మాటలకి, ఆయన యొక్క చేష్టలకి ప్రజాక్షేత్రంలో సందర్భం వచ్చినప్పుడు శిక్ష తప్పదని చెప్పి హెచ్చరిస్తాము. భారతీయ జనతా పార్టీగా ఈ సంవత్సర సందర్భంలో జరుపుకున్న సంబరాల సందర్భంగా బాధ్యత కలిగినటువంటి భారతీయ జనతా పార్టీగా వాళ్ళు పెట్టిన మేనిఫెస్టో, వాళ్ళు ఇచ్చిన హామీలు, అమలవుతున్నటువంటి పనుల మీద ప్రజాక్షేత్రానికి వెళ్ళి సర్వేలు చేసుకున్నాం. మా కార్యకర్తలు ఇంటింటికి పోయిండ్రు, ఇచ్చిన హామీలు ఏమో అమలైనాయో తీసుకొచ్చిండ్రు. చివరికి ఎక్కడికక్కడ మండలాల వారికి కావచ్చు, నియోజకవర్గాల వారిగా కావచ్చు, ప్రజల ప్రోద్బలంతో, ప్రజల ఆశీర్వాదంతో సభలు జరుగుతూ ఉన్నాయి, సైకిల్ మోటార్ ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ హైదరాబాదులో ఈ సరూర్నగర్ సెంటర్లో మా